బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వ సృష్టిని సమస్తమును కూడా ఏలమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనలందరినీ ఏలేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దాసులుగా మనం ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. ఏలేవారు ఎప్పుడైతారు అని అంటే, భక్తులైనటువంటి నోవహు సమస్త జంతువులన్నిటినీ ఓడలోకి పిలిస్తే వచ్చాయంట ప్రియులారా. ఎందుకంటే దేవుని కృపతో నిండాడు గనక ఏలే అధికారం దేవుడు ఆయనకిచ్చాడు. ఆయన పిలవగానే సమస్త జంతువులు ఆడ మగ ఆడ మగ ఓడలోనికి చేరిపోతున్నాయి. ఇప్పటి కాలంలో ఎవరైనా వేటాడాలంటే వలలు వేసి అవి వేసి ఇవి వేసి జంతువులను పట్టుకుంటూ ఉంటారు. భక్తులైనటువంటి నోవహు ఏ వల వేయలేదు ప్రియులారా. ఆయన పిలవగానే అవన్నీ వచ్చి ఓడలో చేరిపోతున్నాయి. దేవుడు అలనాడు ఆదామునకు ఇదిగో ఈ జంతువులన్నిటినీ, ఈ పక్షులన్నింటినీ, సర్వ సృష్టిని ఏలమని ఆజ్ఞాపించాడు. అయితే ఆదాం పాపం చేసి ఏలే అధికారాన్ని కోల్పోయినట్టు ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కూడా చాలాసార్లు దేవుని మాట వినక దేవుడు మనకిచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని, ఏలే అధికారాన్ని, కృపను మనం కూడా కోల్పోతూ ఉన్నాం ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు దేవుడిస్తున్నటువంటి అధికారం ఎలాంటిది అంటే, కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుంటే, రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం మన ఇంటినే కాదు ప్రియులారా, మన సంఘమునే కాదు, మన సమాజమునే కాదు, అన్య జనులను కూడా ఏలే అధికారం ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే దేవుని యొక్క రాజ్యము ఏలేవారు ఎలాగుంటారని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుందంటే, కీర్తనల గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుంటే, ఉదయమున యథార్థవంతులు వారిని ఏలుదురు. ఉదయాన్నే యథార్థవంతులు ఏం చేస్తూ ఉంటారంటే, దేవుని మాట వినని వారందరినీ, దేవునికి తల వంచని వారందరినీ, దేవునికి ఎదురు తిరిగిన వారందరినీ కూడా యథార్థవంతులు ఏలుతూ ఉంటారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇది ఏలే అధికారం. భక్తుడైనటువంటి యోసేపునకు దేవుడు ఏలే అధికారం ఇచ్చాడు. భక్తుడైనటువంటి దానియేలుకు ఏలే అధికారం ఇచ్చాడు. భక్తుడైనటువంటి దావీదుకు దేవుడు ఏలే అధికారం ఇచ్చాడు. భక్తుడైనటువంటి మొర్దెకైకి దేవుడు ఏలే అధికారం ఇచ్చాడు. ప్రియులారా, దేవుని యొక్క ఆజ్ఞకు తల వంచిన వారందరూ కూడా ఏలే అధికారాన్ని పొందుకుంటారు. ఎందుకంటే మన దేవుడు రాజుల రాజై ఉన్నాడు గనక, ఆయన ఏలువాడు గనుక, ఆయన శరీరమును రక్తమును పుచ్చుకున్నటువంటి మనల్ని కూడా దేవుడు ఏలేవారినిగా ఉంచాడన్న సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. భక్తులు ఏలారు. భక్తుడైన దానియేలు, భక్తుడైన యోసేపు, భక్తుడైన దావీదు, ఇంకా ఎందరో ఏలారు రాజ్యాలను. అయితే అది కొంతకాలమే ఏలారు ప్రియులారు. అయితే మన ప్రియరక్షకుడు రాజుల రాజైనటువంటి ఈయన ఏలినటువంటి కాలం ఎంత అని వ్రాయబడిందంటే చూడండి, కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలచును. దేవుని యొక్క రాజ్యం, దేవుడు మనల్ని ఏలేది లేక మనకు దేవుడు ఏలే అధికారం ఇస్తే అది శాశ్వతముగా ఉంటా ఉన్నదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఫలించే బిడ్డలుగా, ఫలించే దేవుని సంఘముగా, అభివృద్ధి పొందే సంఘముగా, విస్తరించే సంఘముగా, అలాగే భూమిని దేవుని కృపతో నింపే వారముగా, ఏలే వారముగా మనం ఉండాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం తిండి కోసం, బట్టల కోసం, అమౌంట్ కోసం, లేక సుఖము కోసం, లేక నిద్ర కోసం, ఇహలోక సంబంధమైనటువంటి పేరు ప్రఖ్యాతుల కోసం మనం ప్రాకులాడుతూ ఉంటే కృప మనకు చాలా దూరం అయిపోతుంది ప్రియులారా. ఈరోజు బ్రతికి ఉన్నామంటే దేవా నీ కృపేనయ్యా, నీ కృపను బట్టి నేను ఈరోజు ఇలాగున్నానని నిత్యము కృపను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని కోసం మనం వర్ధిల్లాలని. దేవుడు ఒకవేళ కృప చూపిస్తే, నిన్ను దీవిస్తే, నిన్ను ఆశీర్వదిస్తే, దేవుని కొరకు నువ్వు సాక్షిగా నిలబడిన మాట వాస్తవమైతే తూచ తప్పకుండా దేవుని కొరకు నిలబడి నీవు పొందినటువంటి కృపను అనేకులకు పరిచయం చేస్తూ, సాక్ష్యం పలుకుతూ, దేవునికి అర్పణిస్తూ, నీ మొక్కుబడులు చెల్లిస్తూ, ఇంకా దేవునికి దగ్గరగా సమీపముగా జీవించటానికి నీలో పనికిరాని తీగలు ఏమైనా ఉన్నాయేమో హృదయపూర్వకంగా ఒప్పుకుంటే దేవుడు ఆయన కృపతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఏలే అధికారాన్ని సమృద్ధిగా దేవుడు నీకు, నీ ఇంటి వారికి, నీ సంఘానికి దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అభ్యంతరపరచు వారందరిని కూడా దేవుడు అణచబోతూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని చేతిలో నువ్వు ఉన్నందుకై ఇక మీదట నువ్వు ఫలిస్తూ ఉంటావు. ఇక మీదట నువ్వు అభివృద్ధి పొందుతూ ఉంటావు. ఇక మీదట సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్టుగా విస్తరిస్తూ ఉంటావు అన్ని విషయంలో. ఇక మీదట నువ్వు భూమిని దేవుని యొక్క కృపతో నింపే బిడ్డగా మారిపోతావు. అలాగే దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం ఏలే అధికారాన్ని పొందుకుంటావు. అపవాదికి చోటు ఇవ్వకుండా అపవాదిని ఎదిరించి ఏలే అధికారాన్ని పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షిగా నీవు నీ ఇంటి వారు జీవించాలని పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.